హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. వేడివేడి చపాతీలోకి ఈరోజు బంగాళదుంపతో మసాలా కర్రీ. మధ్యలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే కలిపాను చూడండి చివరిదాకా. రోజు ఒకలాగే కూరలు కాకుండా అప్పుడప్పుడు కొంచెం కొంచెం మార్చుకుంటూ ఉండాలి మసాలా కర్రీ. చక్కగా బంగాళదుంపలను ఉడకపెట్టి తీసేసుకోవాలి. ఉడకపెట్టి పైన ఉన్న పీల్ అయితే తీసుకోవాలి. బంగాళదుంప ఏంటంటే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. అందులో బంగాళదుంప ఫ్రై అంటే ఇంకా ఇష్టంగా తింటారు. చాలామంది షుగర్ కంట్రోల్లో ఉండదనేసి బంగాళదుంప తినద్దంటారు, వాతం అంటారు. దీని మసాలాకైతే ఉల్లిపాయ, జీడిపప్పు, ఎండుమిర్చి, హోల్ మసాలా, వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అల్లం పచ్చిమిర్చి అయితే తీసుకోలేదు. ఇవన్నీ కూడా చక్కగా పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. ఈ బంగాళదుంపలో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు ఎక్కువ. నాకు పెళ్ళి 78లో అయిందండి. ఈ రోజు దాకా నాకు సాయంత్రం చపాతీలోకి బంగాళదుంప కూర తప్ప మా వారు మరి ఇంకొక కూర తినరు. ఆ కూరనే మార్చి మార్చి చేస్తూ ఉండాలి. షుగరు ఇలాంటివి ఏంటంటే వయసును బట్టి వచ్చే తప్ప బంగాళదుంప వలన కాదు. ప్యాన్ తీసుకొని నూనె వేసుకోవాలి. నూనె వేసి ఇప్పుడు మనం మసాలా ముద్దను పేస్ట్ చేసాం కదా, నేను చూపించిన జీడిపప్పు ఉల్లిపాయ మసాలాతో, అది వేసి చక్కగా దాన్ని వేగించాలి. మంచి సువాసన వచ్చేదాకా తగినంత పసుపు, ఉప్పు వేయాలి. అలాగే పొడి కారము, మసాలా గుండా వేసి వేయించుకోవాలి. తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. బంగాళదుంప బరువు పెరగడానికి ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్ పనికొస్తాయి. చాలా తేలికగా జీర్ణం అవుతుంది. అందుకే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కడుపులో మంటను ఈ బంగాళదుంప తగ్గిస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు పోతాయని చెప్తారు. తగినంత ఉప్పు, పసుపు వేసి బాగా కలిపి నూనె విడిందాకా మనమైతే ఈ మసాలా ముద్దని వేయించుకోవాలి. ఇందులో తగినంత మసాలా కారం వేసుకోవాలి. నేను సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, అదేంటంటే బరబట్టి అంటాం కదా, పొడుగు బీన్స్, లాంగ్ బీన్స్ అంటారు, హైదరాబాద్లో దొరుకుతాయి. అది చక్కగా ఉడకపెట్టి ఇందులో అయితే కలుపుకున్నాను. ఒక కప్పుడు మంచి టేస్ట్ వస్తుంది ఈ కూరకి. బంగాళదుంప అలాగే లాంగ్ బీన్స్ బరబట్టి కూడా కలుపుకుంటే ఈ మసాలా కర్రీ చపాతీలోకి అలాగే అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నోటి క్యాన్సర్ చికిత్సకు కూడా బంగాళదుంప ఉపయోగపడుతుందని ఆరోగ్య నిపుణులు అయితే చెప్తున్నారు. పచ్చి బంగాళదుంప ముద్దలా చేసి కాలిన గాయాలకు రాస్తే కొంత ఉపశమనం కూడా కలుగుతుంది. చర్మంపై ఉన్న మచ్చలు అలాగే చర్మంపై పడిన ముడతలు కూడా మాయమవుతాయి. బంగాళదుంప పేస్టుని చర్మానికి ఫేస్ ప్యాక్గా కూడా మొహానికి వేసుకోవచ్చు. మనకు కావాల్సిన గ్రేవీ ఆధారంగా అలాగే మిక్సీలో ఉన్న నీళ్ళు ఒక కప్పు, మామూలు నీళ్లు కలిపి కూర అంతా కూడా ఈ చక్కగా పైకి ఆయిల్ తేరేదాకా ఈ కూరని ఉడకనివ్వాలి. బంగాళదుంప ఎక్కువ తింటే చేతులు కాళ్ళల్లో నరాలు పట్టేస్తాయి అనేసి చాలామంది చెప్పి అందుకే తక్కువగా తినడానికి చూస్తారు. ఈ మధ్య అయితే బంగాళదుంపను తినడం చాలామంది తగ్గించారు. కానీ నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఈ రోజు దాకా నేను బంగాళదుంప తినడం మానలేదు. మా ఇంట్లో బంగాళదుంప లేకపోతే రోజే లేదు. కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసుకుంటే బట్టి మసాలా ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది కానీ నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. బంగాళదుంప ఉడికించిన నీళ్లతో వెండి సామాన్ తెల్లగా వస్తాయి. అలాగే కీళ్ళ నొప్పులు కూడా బాగా పనిచేస్తాయి. మరొక కొత్త అంశంతో మీ ముందుకు మీ పార్థ.